నరసింహరంగాచార్య స్వామి వారు వేంచేశారు. వారు రఘునాథాచార్య స్వామి వారి శిష్యుల్లో ముఖ్యులు అయినటువంటి వారు. మనకు సాయంత్రం పూట కొన్ని నిమిషాల పాటు వారి యొక్క శ్రీసూక్తి కూడా శ్రవణం చేస్తాం. మనం ఇప్పుడు వారి మంగళాశాసనం అందుకొని, ఎందుకంటే ఇంతసేపు అందరికీ క్రియగా మంగళాశాసనం చేశారు. వారు రెండు నిమిషాలు అష్టాక్షర స్వామి వారు మంగళాశాసనం చేయగానే భిక్షా కార్యక్రమంలో మనందరం మన ద్రవ్యాన్ని కొంత సమర్పించి, దీన్ని ఏమంటారంటే విత్తేసి పొత్తు కలవడం. మనం విత్తనాలు కొని పెడతాం కానీ ఫలితం ఎక్కువ వస్తుంది. హుతంచ దత్తంచ తథైవ తిష్టతి. యజ్ఞంలో సమర్పించింది ఉన్ను పెద్దలకు సమర్పించింది అదే నిలుస్తుంది, మన బీరువాలో ఉన్నది నిలవడం కాదు. అలా మనం ఆ కార్యక్రమంలో వారికి కించిత్ కాలం సమర్పించి ఆ తర్వాత పూర్ణాహుతి తర్వాత అనుయాగం కార్యక్రమంలో పాల్గొని మళ్ళీ మధ్యాహ్నానికి సిద్ధమవుదాం. జై శ్రీమన్నారాయణ.
వేదాంతద్వయతత్వజ్ఞం మంత్రమంత్రార్థతం గురుం శ్రీమన్నారాయణాచార్య రామానుజయతిం భజే. కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం శ్రీభాష్యవరదాచార్యపౌత్రం తత్పద సంశ్రయం తాతార్యతనయం వందే రఘునాథాహ్వయం గురుం. సభా వేదికను అలంకరించిన మహాత్ములందరికీ స్వరూపానురూప దాసోహాలు సమర్పించుకుంటూ దాసుడు కృతకృత్యుడు అయినట్లుగా భావిస్తున్నాడు. ఇంతమంది మహాత్ములు, న్యాయంగా ఈ మహాత్ములందరి సన్నిధానానికి వెళ్ళి శరణు వేడి అయ్యా మీరు విచ్చేయవలసిందే అని ప్రార్థన చేయాలి. సభా వేదికను అలంకరించిన ఈ మూర్తులన్నీ జ్ఞానమూర్తులే. ఏ ఒక స్వామిని గురించి మాట్లాడటానికి అర్హత మనకి లేదు. అంతటి జ్ఞానాధికులైన ఈ మహాత్ములకి కేవలం ఒక్కసారి అయ్యా మీరు విచ్చేయవలసిందే అనగానే వారు వేంచేసి అనుగ్రహించారు అంటే మనం ఆరంభించుకున్న కార్యక్రమం పరిపూర్ణమైనటువంటి ప్రయోజనాన్ని ఇస్తోంది, ఇచ్చింది అని మేము భావిస్తున్నాం. ముఖ్యంగా మా స్థలసాయి స్వామివారు, వారు అసలు ఈవేళ
ముక్తినాథ్.
ముక్తినాథ్ దివ్య దేశంలో ఉండవలసిన వారు. అయ్యా నేను రాలేకపోతున్నాను అన్నారు. నిజంగా చాలా బాధేసింది. చాలా మహాత్ములు లేకుండా మనం చేసే పని ఏమిటి ప్రయోజనం? కానీ భగవంతుడు ఆ రామచంద్రుడి సన్నిధానంలో కొంచెం పడినటువంటి ఆ బాధను ఆయన గమనించాడు. మరి ఏదో మొత్తానికి ఏదో చేశాడు ఆయన, మాయావి కదా, ఏదైనా చేయగలడు ఆయన. మళ్ళీ స్వామివారు వేయించేశారు. ఇలా మహాత్ములు రావటం అంటే ఇది తేలికైన విషయం కాదు. మేము పదిసార్లు బతిమాలామండి, ఎట్లాగో రప్పించుకున్నామని చెప్పేది కాదు. రాకూడదనే ఉద్దేశం ఎవరికీ ఉండదు. రావాలనే ఉద్దేశం ఉన్నా రాలేకపోవడం మన దురదృష్టం. రాగలగటం నిజంగా పరమాత్మ యొక్క అనుగ్రహం ఉన్న అదృష్టం మనది. నేను అదృష్టం అంటే చేసినటువంటి పుణ్యఫలాన్ని అదృష్టము అని దాసుడు ఎప్పుడూ చెప్పడు. అకారవాచ్యుడైన పరమాత్మ అనుగ్రహమే అదృష్టం. కనుక ఆ అదృష్టం మనమందరం పండించుకున్నాం. గత నెల రోజుల నుంచి ఉభయ రాష్ట్రాల్లో సంప్రదాయస్తులందరినీ ఒక వేదిక దగ్గర చేర్చాలి అని మేం చేసినటువంటి చిన్న ప్రయత్నం పెద్ద ప్రయోజనాన్ని ఇచ్చింది అని మేము భావిస్తున్నాం. రఘునాథాచార్య స్వామివారి తిరునక్షత్రం మీరు ఎందుకు చేయాలండి, మేమెందుకు రావాలండి అని ఎవరైనా అడిగితే మనం ఏం సమాధానం చెప్పాలి? సరే, మీకంటే గురువు కనుక మీరు చేసుకోండి, మీ మఠంలో మీరు చేసుకోవచ్చు కదా, మేము కైంకర్యం ఎందుకు ఇవ్వాలి, మేమెందుకు రావాలి అని ఎవరైనా ప్రశ్న వేస్తే ఏం చెప్పాలా అని ఆలోచన చేసి వాళ్ళ దగ్గర నుంచి ప్రశ్న రాకుండానే మేము ప్రవచనం చేసి ఈవేళ ఈ కార్యక్రమాన్ని ఆనందంగా జరుపుకోగలుగుతున్నామని ఒక తృప్తి కలిగింది. ఒక వ్యక్తికి చేస్తున్నటువంటి ఉత్సవం కాదు ఇది, శ్రీ వైష్ణవ సంప్రదాయానికి చేస్తున్నటువంటి ఉత్సవం. రఘునాథాచార్య స్వామివారు ఒక వ్యక్తి కాదు, వారు మహాత్యాగి. సంప్రదాయం కోసమని అసలు శ్రీ వైష్ణవ సంప్రదాయం అంతా త్యాగం అనేటువంటి మూల స్తంభాలతోటి నిర్మించబడిన సంప్రదాయం శ్రీ వైష్ణవ సంప్రదాయం. నాథమునుల దగ్గర నుంచి అస్మదాచార్యుల వరకు ఉండేటువంటి ఈ పరంపరలో ఉండే ఆచార్యులందరూ కూడా శక్తి వంచన లేకుండా త్యాగం చేస్తేనే ఈవేళ మనమందరం హాయిగా స్వేచ్ఛగా జై శ్రీమన్నారాయణ అనుకుంటూ సంప్రదాయాన్ని మనం పాటిస్తున్నామంటే ఆ త్యాగధనుల యొక్క జీవిత వైభవం.
అలాంటి వాళ్ళు రఘునాథాచార్య స్వామివారు. ఇప్పుడు పెద్దలు చెప్పారు, వారిని సేవిస్తే పూర్వాచార్య పరంపరలో ఒకరిని సేవించినటువంటి పరిపూర్ణమైనటువంటి తృప్తి కలుగుతుంది. మేము అలానే వారిని సేవించాం. ఓ కూరత్తాళ్వానుగాను, ఒక ప్రియవాచ్యాన్ పిళ్ళైగాను, ఒక నంబిళ్ళైగాను, ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క రీతిలో వారు దర్శనమిచ్చేవారు. ఒక్కొక్క గ్రంథం చెప్పేటప్పుడు ఆ పిళ్ళైలోకాచార్య స్వామివారు వీరేనా, అవరే వీర్ అన్నట్లుగా, వారేనా వీరు అనేటట్లుగా వారిని మేము దర్శించాం. మేం దర్శించడం కాదండి, సమాజం అంతా గుర్తించింది, దర్శించింది. అలా వారు ప్రతిజ్ఞాపూర్వకంగా నా జీవితం అంతా ఉభయ వేదాంతాలకే నేను వినియోగిస్తాను, మేము వేదాంత దేశకుల్లాగా జీవించాలి అనేటువంటి ఒక ప్రతిజ్ఞాపూర్వకంగా వారు జీవించినటువంటి మహానుభావులు. వారి శత జయంతి ఉత్సవంలో వారిని సంస్మరణ చేసుకోవడం, మనం ఏ సంప్రదాయంలో ఉన్నామో, ఎలా ఉండాలో, దానికి పెద్దల యొక్క జీవితం మనకు ఎలా వినియోగపడుతుందో దాన్ని తెలుసుకోవడం కోసమే మనమందరం అన్ని ప్రాంతాలు తిరిగి రండి, మీరంతా సంప్రదాయస్తులు, అందరం ఒక చోట చేద్దాం, మహాత్ముల యొక్క సందేశాన్ని విందాం. వారి జీవిత గాథ మనందరికీ సంప్రదాయ నిష్టను కలిగిస్తుంది, ధైర్యాన్ని కలిగిస్తుంది. ఏదో శరణాగతి చేశాం, మోక్షానికి వెళ్ళిపోతామా? ఈ ప్రకృతిలో ఎన్ని తప్పులు చేస్తున్నాం? మోక్షం వస్తుంది అంటే నీకు వస్తుందంటే, నాకేం వస్తుందండి, నా బోటి వాడికి ఏం వస్తుంది? ప్రతిదీ ప్రతి వాళ్ళు అలాగే మాట్లాడతాం. మేము పెరుమాళ్ళకి ఆరకం చేస్తే ఆయన తింటాడా ఏమిటి? మరి అలాంటప్పుడు ఎందుకు చేస్తున్నావు? నువ్వు చేసే ప్రతిదీ పెరుమాళ్ళు స్వీకరిస్తున్నాడు. నీ విశ్వాసమే నిన్ను భగవత్ సన్నిధానానికి పంపిస్తుందనేటువంటి ఆ విశ్వాసం సడలకుండా ఉండాలి అంటే పెద్దల యొక్క వాక్కులను శ్రవణం చేయాలి. పెద్దల యొక్క జీవిత గాథని మనం ఒక దాన్ని ఏమంటాం, ఒక లక్ష్యంగా పెట్టుకుని వారి యొక్క జీవితము, వారి యొక్క అనుసరణ, ఆచరణ మనకు రక్ష కావాలి అనేటువంటి విశ్వాసంతో మనం జీవిస్తేనే సంప్రదాయంలో ఉన్నందుకు మనకు ఒక ఆనందం కలుగుతుంది. అది మన తర్వాత వారికి మా పెద్దలందరూ మహావిశ్వాసంతో జీవించారు అని మనం కూడా తర్వాత వారికి చెప్పుకోవడానికి ఒక యోగ్యత ఏర్పడుతుంది. కనుక మన ఆచార్యుల దగ్గర నుంచి పరంపరలో ఉన్న పూర్వులందరి యొక్క వైభవాన్ని సంస్మరణ చేసుకోవడానికి ఇది ఒక మంచి వేదిక. రఘునాథాచార్య స్వామివారి వైభవాన్ని ఎంతోమంది బహుముఖంగా ఇప్పటిదాకా శ్రవణం చేశాం. సాయంత్రం మరి కొంతమంది స్వామీజీలు, దాదాపు ఏడెనిమిది మంది స్వామీజీలు విచ్చేస్తున్నారు. వారందరూ కూడా అనుగ్రహిస్తారు. కనుక రఘునాథాచార్య స్వామివారి యొక్క సంప్రదాయ నిష్ఠ మీ అందరిపైన ప్రసరించుగాక అని మంగళాశాసనం చేస్తూ మనం.
మధ్యాహ్నం ఎన్ని గంటలకి? మూడున్నర నుంచి ఐదు గంటల వరకు ఒక సమావేశం ఉంటుంది. ఐదు గంటలకు మూడు గంటల దగ్గర నుంచి నాలుగు, మళ్ళీ తర్వాత సామూహిక విష్ణు సహస్రనామ పారాయణ వేల మందితోటి చేయాలి అని అనుకున్నాం. ఎక్కడి నుంచి ఆరు గంటలకు ఖచ్చితంగా జీయర్ స్వాములంతా వేయించేస్తారు. వారికి స్వాగతం పలికి ఆ కార్యక్రమాన్ని చేసుకుందాం. పూర్ణాహుతి కార్యక్రమానికి వెళదాం. వివిధ దూర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి భక్తులందరికీ మేము అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.